యజ్ఞయాగాదులు, దేవతల యొక్క కళ్యాణములన్నీ కూడా ఆ యొక్క నిమిషారణ్యంలోనే కూర్చొని తపస్సు చేస్తుండేవారు ఆ సూత మహర్షి వారు. ఆ సూతల వారు అష్టాదశ పురాణములు, నాలుగు వేద ధర్మములు, సకల వేద పురాణములన్నీ కూడా బాగా విశేషంగా హయగ్రీవ మహర్షి దగ్గర తెలుసుకున్నటువంటి గొప్ప విద్యావంతుడు ఆ సూత మహర్షి వారు. ఒక పుణ్యమైనటువంటి రోజున సూత మహర్షి వారు తపస్సు చేస్తుంటే అక్కడికి శౌనకాది మహర్షితోటి శౌనకాది మహర్షులందరూ కూడా ఆ అరణ్యానికి వచ్చారు. గురువు గారిని ప్రశ్న వేస్తున్నారు, అయ్యా మహానుభావ, ఓ సూత మహర్షి, లోకమున మానవ జన్మ ఎలా ఉన్నదంటే దుర్లభమైనటువంటిది, దుఃఖితమైనటువంటి కూడుకున్నటువంటి దుఃఖముతోటి అనేక రకాల కష్టాలతోటి నిండిపోయినారు మానవులందరూ కూడా. కాబట్టి నీవు లోక హితార్థమయ్యి లోక కళ్యాణార్థము కోసము తపస్సు చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క మానవుల కష్టములు ఏ విధంగా తొలగిపోతాయో ఒక ఉపాయము కానీ ఒక వ్రతమైనటువంటి విశేషమైన వ్రతము కానీ తెలిపి మానవులందరినీ కూడా మోక్ష ప్రాప్తి కలగటానికి ఒక ఉపాయం చెప్పండి అని ప్రశ్న వేశారండి. అందరికీ శ్రీకృష్ణ భగవానుడిని పాండుపుత్రుని ధర్మరాజు సకల సౌఖ సౌఖ్యాలు, సకల భోగభాగ్యములు, రాజ్యములన్నీ కూడా పోగొట్టుకొని భార్యతోటి తమ్ముళ్ళతోటి అరణ్యవాసము చేస్తూ ఉండగా భగవంతుడు శ్రీకృష్ణుడిని ధర్మరాజు ఇదే విధముగా కష్టములు తొలగిపోవటానికి ఒక ఉపాయం తెలపమంటే ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూసి నీలాపనిందలు తొలగజేసుకొని కష్టముల నుండి ముక్తి కలిగినటువంటి ఒక వ్రతం ఉన్నది. అది ఏమిటయ్యా అంటే భాద్రపద శుద్ధ చవితి రోజున, వినాయక చవితి రోజున వినాయకుని యొక్క విశేషమైనటువంటి వినాయక వ్రత కల్పము ఒకటి కలదు. ఆ యొక్క వినాయకుని గనక పూజించినట్లయితే, అర్చించినట్లయితే, ఆ వినాయకుని యొక్క పాద పద్మాలు సేవించినట్లయితే మానవుల యొక్క విఘ్నములు కష్టములన్నీ కూడా తొలగిపోవటమే కాకుండా సమస్త భోగభాగ్యములు, అష్టైశ్వర్యములు, అనేక సంతాన సౌభాగ్యములతో అనుభవించి మోక్షమున అంత్యమున నక్షత్ర మండలం ముక్తి పొందుతారు అని సూతుల వారు శౌనకాది మహామునుడికి వినాయక చవితి యొక్క వైభవాన్ని తెలుపుతున్నారు. పూర్వమున గజాసురుడు అనేటువంటి ఒక ఏనుగు ముఖముతో కూడుకున్నటువంటి రాక్షసుడు కలడు. ఆ రాక్షసుడు పరమశివుడి మీద విశేషమైనటువంటి అచంచలమైనటువంటి భక్తి కలిగినటువంటి రాక్షసుడు ఆ గజాసురుడు. అటువంటి గజాసురుడు ప్రతి నిత్యము కూడా సదాశివుని సేవలో తరించాలని కొన్ని రోజుల పాటు వేల సంవత్సరాల పర్యంతం కూడా ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. కొంతకాలం గడిపిన తర్వాత ఆ తపస్సుకు మెచ్చుకున్నటువంటి పరమేశ్వరుడు కైలాసాన్ని వదిలిపెట్టి ఆ యొక్క గజాసురుడి వద్దకు వచ్చారండి. గజాసురుడి యొక్క తపస్సుకు మెచ్చుకొని, ఓ రాక్షస, నీవు శత విధాల అనేక విధములుగా గొప్ప తపస్సు చేశావు, కాబట్టి నీ భక్తికి మెచ్చుకుంటుని అని మెచ్చుకొని ఏదైనా వరము కావాలా అని కోరుకోమన్నాడు ఆ రాక్షసుడిని. అందులకి ఆ రాక్షసుడు, ఓ సదాశివ, ఓ పరమేశ్వర, నీవు ఎల్లప్పుడూ కూడా నేను సేవతోటి అంకిత భావంతో మనసా వాచ కర్మణ చేత నీకు సేవ చేసుకోవటానికి నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలో నివసించే విధముగా, నా పొట్టలో ఉండే విధముగా నన్ను అనుగ్రహించండి పరమేశ్వర అని వరాన్ని కోరుకున్నాడండి. భక్త సులభతరుడు, భక్తులు గనక కోరుకోగానే వరాన్నిచ్చేటువంటి వారు ఎవరయ్యంటే పరమేశ్వరుడు. తన మీదకి కష్టం కూడా తెచ్చుకునేటువంటి వాడు కూడా ఆ పరమేశ్వరుడు. కానీ సృష్టిలో సుర అసురహ, దేవతలు గాని లేదా రాక్షసులు గాని ప్రార్థించేది ఎవరనయ్యా అంటే ఒక భూతనాథుడైనటువంటి పరమేశ్వరుణ్ణి. అందుకని ఆ పరమేశ్వరుడి యొక్క వరాన్ని పొందినటువంటి ఆ గజాసురుడు పరమేశ్వరుడి నమస్కారం చేసి వరం ఇవ్వగానే ఆ పరమేశ్వరుణ్ణి తన ఉదరమన పొట్ట భాగమున నివసించే విధంగా స్థాపించుకున్నాడు ఆ పొట్టలో. ఈ విధముగా కైలాస పర్వతం నుండి పార్వతీ అమ్మవారు తన భర్త ఎక్కడికి వెళ్ళాడు అనేటువంటి జాడ తెలియకుండా అనేక రోజుల పాటు చింతన బాధతోటి కలిగి ఉన్నది అమ్మవారు. చివరికి వైకుంఠానికి వెళ్ళి ఆ యొక్క లోక రక్షకుడైనటువంటి మోక్ష సాధకుడైనటువంటి మహావిష్ణువుకి నమస్కరించి, ఓ శ్రీమన్నారాయణ, ఒకానొక సమయమున భస్మాసురుడి యొక్క బారి నుండి, ఆ భస్మాసురుడి యొక్క కష్టముల నుండి నా భర్తను రక్షించావు, కాబట్టి మోహిని అవతారంతో ఏ విధంగా అయితే నన్ను భర్తను రక్షించావో భస్మాసురుడి బారి నుండి, ఇప్పుడు కూడా నా భర్త వరాన్ని ఇవ్వటానికి వెళ్ళి ఎక్కడ ఏ లోకమున ఉన్నాడో తెలియకుండా ఉన్నది, కాబట్టి నీవు నా భర్త జాడను తెలుసుకొని నా భర్తను కైలాసాన్ని తీసుకురావాల్సిందిగా నిన్ను కోరుతున్నాను అని ఆ యొక్క విష్ణుమూర్తిని కోరుకున్నది అమ్మవారు. అంతా ఆ యొక్క విష్ణుమూర్తి సత్యలోకానికి వెళ్ళాడు. సత్యలోకం అంటే బ్రహ్మలోకానికి వెళ్ళి విధాత సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని కూడబెట్టుకున్న వాడయ్యి వారిద్దరూ కూడా వారిద్దరూ కూడా పరమేశ్వరుని తీసుకొని రావటానికి భూమండలానికి బయలుదేరి వచ్చారు. నంది వాహనాన్ని కూడా వారిద్దరూ కూడా తీసుకొని వారిద్దరూ కూడా ఒకరు మేళము సన్నాయి వాయించేవారిగా, మరొకరు డోలు వాయించేటువంటి గంగిరెద్దులుగా వారు జంగమ దేవరులుగా అవతరించి ఆ యొక్క గజాసురుడు యొక్క పట్టణానికి వచ్చారు. ఆ విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు నందీశ్వరుడిని. ఆ నంది విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ కో ఆజ్ఞ మేర వికట నాట్యం ఆచరించింది. అంటే మనిషికి జ్ఞానం ఉంటుంది, జ్ఞానం లేనిది ఆ మూగజీవి వికట నాట్యాన్ని చేసింది. ఆ నాట్యము చేస్తూ ఉంటే ప్రజలందరితో పాటు గజాసురుడి కూడా అత్యంత వైభవమైనటువంటి ఎప్పుడూ కూడా పొందనటువంటి సంతోషం కలిగింది ఆ గజాసురుడికి. వెంటనే ఆ వచ్చినటువంటిది భగవంతుడు త్రిమూర్తులైనటువంటి విధాత బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి అని కూడా గ్రహించకుండా అహంకార పూరితమైనటువంటి కోపము చేత అహంకారంతో వరమిస్తానని కోరుకోమన్నారండి. అంత ఆ యొక్క వరమిస్తానని కోరుకోగానే విష్ణుమూర్తి శంఖచక్ర గదాధారి అయ్యి, ఓ గజాసుర, నీవు తెలిసి తెలియకుండా అజ్ఞానంతోటి కైలాసనాథుణ్ణి ఆ భూతనాథుణ్ణి బంధించావు. కాబట్టి పరమేశ్వరుడిని కైలాసాన్ని తీసుకువెళ్ళడానికి నందీశ్వరుడు వచ్చాడు అని వారిద్దరు కూడా వారి నిజ రూపాన్ని ఇచ్చి గజాసురుడికి దర్శనమిచ్చారు. గజాసురుడు ఆశ్చర్యముతోటి దేవతలే వచ్చి నా దగ్గర వరాన్ని పొందారు కాబట్టి నేను ఆడినటువంటి మాట తప్పకూడదని ఆ గజాసురుడు తన పరమేశ్వరుని తీసుకువెళ్ళమని కోరుకున్నాడు. అంత విష్ణుమూర్తి నందీశ్వరుని ఆజ్ఞాపించేసరికి ఆ నందీశ్వరుడు తన రెండు కొమ్ములతోటి గజాసురుడు యొక్క పొట్టను చీల్చారండి. ఆ పొట్ట చీల్చేసరికి పరమేశ్వరుడు బయటికి వచ్చాడు. సృష్టి అంతా కూడా సంతోషపడిపోయింది. అప్పుడు విష్ణుమూర్తి చెప్తున్నారు, ఓ పరమేశ్వర, నీవు రాక్షసులకు గాని దుర్మార్గులు గాని వరం ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఆలోచించి నీవు వరాన్ని ఇవ్వాలి. దుష్టులకు గనక వరాలను ఇచ్చినట్లయితే పాముకి పాలు పోసి పెంచుకున్నట్లు ఉన్నటువంటి సామెతగా ఆ యొక్క రాక్షసుల వలన అనేక కష్టములు కలుగుతాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా రాక్షసులకు అడిగిన వెంటనే వరాలను ఇవ్వవద్దు అని ఆ విష్ణుమూర్తి తెలిపి బ్రహ్మదేవుడు సత్యలోకానికి, ఆ విష్ణుమూర్తి స్వామి వారు వైకుంఠానికి చేరారు. కైలాసానికి నంది వాహనం ఎక్కి.
బయలుదేరి వెళ్తున్నారు పరమేశ్వరుడు. ఆ యొక్క పార్వతి అమ్మవారు కైలాసానికి పరమేశ్వరుడు వస్తున్నారని మిక్కిలి ఆనందం చెంది తన భర్త వచ్చేసరికి అభ్యంగన స్నానమాచరించి బాగా శ్ర భక్తి శ్రద్ధలతోటి తన భర్తకి పాద పూజ చేయాలని ఆవిడ అభ్యంగ స్నానం చేస్తూ తన శరీరానికి నలుగు పిండి ఆచరించింది. ఆ నలుగు పిండినంతటిని కూడా తీసి ఒక బాలుడు రూపాన్ని రూపొందించి తన శక్తితో కూడుకున్నటువంటి ఆ అమ్మవారు బాలుడికి ప్రాణము పోసి ఆ బాలుడిని వాకిలి దగ్గర కాపలాదారణ వలె ఉంచిందండి. అందుచేత పార్వతీ అమ్మవారి యొక్క శరీరం నుండి నలుగు పిండి వచ్చింది కాబట్టి హరిద్రము కుంకుము సౌమంగళ్యానికి మంగళమైనటువంటి శుభప్రదమైనటువంటి కాబట్టి ఏ శుభకార్యములో అయినా సరే పసుపు గణపతిని ప్రార్థన చేసి ముందుగా ఆ గణపతికి అగ్రతాంబూలాన్నిచ్చే మానవులు ఏ మంగళకరమైన శుభప్రదమైనటువంటి కార్యక్రమాన్ని ఆరంభం చేస్తారు. కాబట్టి హారిద్రము గణపతి అంతటి వైభవనంటే గణపతి అన్నమాట. అందుచేత కాపులాధారణ వలె పెట్టేసరికి అమ్మవారు లోపల వెళ్ళిపోయింది. పరమేశ్వరుడు కైలాసానికి వచ్చాడు. సింహద్వారం వద్ద ఉన్నటువంటి ఆ బాలుడు పరమేశ్వరుడు లోపల వెళుతుంటే తన చేతిలో ఉన్నటువంటి ఆయుధం చేత ఆ పరమేశ్వరుడికి అడ్డు తగిలాడు. వెంటనే పరమేశ్వరుడు తెలుపుతున్నారు, ఓ బాలక, నేను పార్వతీదేవి భర్తని, ఈ కైలాసానికి అధిపతిని, నీవు నన్ను లోపల వెళ్ళమని ఎంత చెప్పినా సరే ఆ బాలుడు అడ్డు తగులుతున్నాడండి. పరమేశ్వరుడికి కోపం వచ్చి తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలం చేత బాలుడు యొక్క శిరస్సును ఖండించాడు. అంత బాలుడు నిర్జీవముగా ఆ కైలాస పర్వతమున సింహద్వారం వద్ద పడిపోయి ఉన్నాడండి. ఈ విధంగా తన భర్త లోపలికి రాగానే తన భర్తకి పాద పూజ చేసుకొని భర్తకి చేయాలంటి సకల సపర్య పూజలన్నీ కూడా చేసుకొని అమ్మవారు సంతోషంగా ఉన్నది. ఈ ఇద్దరు కూడా చాలా రోజుల తర్వాత కలిసినసరికి ప్రియముగా సంతోషముగా మాట్లాడుకున్నటువంటి సందర్భమున అమ్మవారికి ఆ బాలుడు జ్ఞాపకం వచ్చాడు. వెంటనే సింహద్వారం వద్ద వెళ్ళి చూసేసరికి నిర్జీవముగా ఆ బాలుడు జీవం లేకుండా కనబడ్డాడు. అంత ఆ పార్వతి అమ్మవారు మిగ మహా దుఃఖముతోటి బాధపడుతున్నదండి. వెంటనే పరమేశ్వరుడు దుఃఖించవద్దు, ఆ బాలుడికి మరల ప్రాణ ప్రతిష్టాపన చేస్తానని అమ్మవారి వరాన్నిచ్చారు. అక్కడికి విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, అష్టదిక్పాలకులు, దేవగణాలందరూ కూడా చేరారండి. వెంటనే పరమేశ్వరుడు గజాసురుడు అనేటువంటి రాక్షసుడు వరాన్ని కోరుకున్నాడు కాబట్టి ఆ యొక్క సేవను అందించే విధంగా ఉండటానికి గజముఖమైనటువంటి ఆ గజాసురుడు యొక్క శరీరం నుండి తల భాగాన్ని ఖండించి తీసుకొని రమ్మని నందీశ్వరుని పంపించారు. ఆ నందీశ్వరుడు భూలోకానికి వచ్చి ఆ యొక్క గజాసుడు యొక్క మొండె భాగం నుండి, శరీరంలో నుండి తల భాగాన్ని ఖండించి నేరుగా కైలాసానికి వచ్చారు. ఆ కైలాసానికి వచ్చేసరికి ఆ ఏనుగు ముఖముతో కూడుకున్నటువంటి గజ ముఖాన్ని ఆ యొక్క బాలుడికి అతికించి త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆ బాలుడికి మరల ప్రాణ ప్రతిష్టాపన చేశారండి. ఆ ప్రాణము పోసేసరికి ఆ పార్వతీదేవి అమ్మవారికి మిక్కిలి ఆనందం కలిగింది. ఆ పార్వతీ అమ్మవారు గజాసురుడిని చూసి గజముఖముగా ఉన్నాడు కాబట్టి గజానునుడు అని ప్రియముగా ఆ పిల్లవాడిని పెంచుతూ అన్యోన్యముగా ప్రేమతోటి ఆ పిల్లవాడు కైలాసాన పెరుగుతున్నాడు. ఈ విధముగా ఉండగా కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరుడిద్దరికి కూడా షణ్ముఖుడైనటువంటి కుమారస్వామి వారు కూడా జన్మించారు. ఈ విధముగా జరిగి కా ఆ విధముగా కుమారస్వామి వారు కూడా జన్మించారండి. కొంతకాలానికి రాక్షసులు దేవతల మీద దండయాత్ర చేస్తూనే ఉన్నారు. దేవతల విఘ్నాలు కలుగుతున్నాయి. ఏ యజ్ఞము చేసినా, ఏ మంగళకరమైన కార్యక్రమం ఆరంభం చేసినా రాక్షసులు వచ్చి ఆ యజ్ఞాన్ని భంగపరిచి విఘ్నాలను కల్పిస్తున్నారు. అంతా దేవతలు అష్టదిక్పాలకులందరూ కూడా, ఋషులందరూ కూడా కైలాసానికి వచ్చారు. అయ్యా మహానుభావ, ఓ భూతనాథ, కైలాసమున నీవు సంతోషముగా ఉన్నావు, కానీ మాకు విఘ్నములు కలుగుతున్నాయి. మీ పుత్రులలో మాకు ఎవరినైనా సరే ఒకరికి విఘ్నాధిపత్యం ఇచ్చి విఘ్నములకు అధిపతిని చేసినట్లయితే మేము విఘ్నములన్నీ కూడా తొలగజేసుకొని యజ్ఞము ఆరంభం చేస్తాము అని ఆ యొక్క పరమేశ్వరుని కోరుకున్నారు. ఆ పరమేశ్వరుడు గజానునుడిని ఆ కుమారస్వామిని పిలిచి పద్నాలుగు లోకాలలో ఏ లోకములో అయితే సరే జీవనది ప్రవహిస్తూ ఉంటుందో ఆ నదిలో స్నానము చేసి ముందుగా ఎవరైతే సరే కైలాసానికి వస్తారో వారికి విఘ్నాధిపత్యము, విఘ్నములకు అధిపతిని చేస్తాను అని పరమేశ్వరుడు ఆజ్ఞాపించారు. అంతా కుమారస్వామి వారు చురుకుగా ఉన్నటువంటి వాడు, చాలా బుద్ధిశాలైనటువంటి ఆయన వాహనమైనటువంటి.